మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. కొంటి కృష్ణుడి అల్లరి చేష్టలు మితిమీరిపోయాయి. ఆ రేపల్లె గోపెమ్మలకు బాలకృష్ణుడి ఆగడాలను భరించే ఓపిక లేక యశోదమ్మ వద్దకొచ్చి ఇలా వాపోతూ ఉన్నారు. నమ్మి నిదురవోవ నా పట్టి చుంచు మాలేగ తోకతోడలీలగట్టి వీధులందు దోలె వెలది నీ కొమరుండు రాచబిడ్డడైన రవ్వమేలే. అమ్మా యశోదమ్మ, నా కొడుకు మీ వాడితో కలిసి ఆడుకొని అలసిపోయి మనవాడే కదా అని నిద్రపోతే మీ వాడేం చేశాడో తెలుసా? మా వాడి జుట్టు మా లేగదూడ తోక కట్టేశాడు. అంతేనా, ఆ లేగదూడను వీధిలోకి తరిమేశాడు. నా బిడ్డ ఎంత బాధపడింటాడో. ఇదేనమ్మా, ఎంత రేపల్లె రాజైన నందుని కొడుకైనంత మాత్రాన ఇలాంటి అల్లరి చేష్టలు తగునా మీ వాడికి? నా పట్టి పొట్ట నిండగా పైపడి నీ పట్టి వెన్నబానెండిడి నాడు ఊపిరి వెడలదు వానింజూ పెదనేమైన నీవ సుమ్ము లతాంగీ. మరొక గోపెమ్మ అంటోంది, అమ్మా యశోదమ్మా, మా వాడు వద్దు వద్దంటున్నా బలవంతంగా బానెడు వెన్నముద్దలు మా వాడి కడుపులోకి తోసేశాడు. వాడి కడుపు నిండిపోయి ఇప్పుడు అసలు ఊపిరి ఆడట్లేదు వాడికి. వాడిని తెచ్చి నీకు చూపిస్తాను. మా వాడికి ఏమైనా జరిగిందంటే నీదే బాధ్యత. తెరవయొకతే నిద్రింపగా నెరికట్టిన ఒలువ వీడ్చి నేటగు తేలుంగరిపించి నీ కుమారుడు వెరచుచు అది పరవ నగియ విహితమే సాధ్వీ. అమ్మా యశోదమ్మ, విన్నావా? ఒక ఆమె పడుకుని నిద్రపోతూ ఉంటే ఆమె బట్టలు ఇప్పదీసి ఒక పెద్ద తేలుతో కరిపించాడు. ఆమె నొప్పితో భయంతో అలా బట్టలు లేకుండానే గెంతులేస్తూ పరిగెత్తూ ఉంటే మీ వాడు పకపక నవ్వుతూ ఉన్నాడు. ఇలాంటి పని చేయొచ్చా తల్లి? నా కొడుకును నా కోడలు ఏకతమున బెనగ పాము నీతడు వైవన్ కోకలెరుంగక పారిన కూకలిడెన్నీసుతుండు గుణమే గుణాఢ్యా.
అమ్మా యశోదమ్మ, నా కొడుకు కోడలు గదిలో ఏకాంతంగా సుఖిస్తూ ఉంటే మీవాడు కిటికీలోంచి పామును వారి మధ్యలోకి విసిరేశాడు. వారిరువురు తమ ఒంటిపైన బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోకుండా గది బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేశారు. వారిని చూచి గట్టిగా అరుస్తూ వికవిక పకపక నవ్వుతూ ఉన్నాడు. ఇలాంటి పనులు చేయడం పిల్లలకు ఉచితమేనా అమ్మా? ఇదేమైనా మంచి పనే తల్లి? తరుణి యొకతే పెరుగు ద్రచ్చుచో తుది వంగి వెన్నదీయ ఒదిగి వెనుక కదిసి మగువా నీసుతుండు మగపోడుములు చేయసాగినాడు తగదె చక్కజేయ. యశోదమ్మ, ఒక గోపకన్య పెరుగు చిలుకుతూ చిలకడం అయిన తర్వాత వెన్నదీయడం కోసం ముందుకు వంగితే మీవాడు వెనక నుంచి వచ్చి పోకిరీ చేష్టలు చేస్తున్నాడు. ఇలాంటి నీ కొడుకును చక్కదిద్దుకోవడం నీకు బాధ్యత లేదా? కలకంఠీ మావాడ కరితల మెల్ల నీ పట్టి రాగలడని పాలు పెరుగులిండ్ల లోపల నిడి ఏమెల్ల తన ద్రోవ జూచుచో ఎప్పుడు సొచ్చినాడో తలుపుల ముద్రలు తాళంబులును పెట్టి ఉన్న చందంబుననున్నవరయ ఒక ఇంటిలో నాడు ఒక ఇంటిలో పాడు ఒక ఇంటిలో నవ్వు ఒకట దిట్టు ఒకట వెక్కిరించు ఒక్కొక్క మృగ పక్షి ఘోషణములు పరగజేయు ఇట్లు చేసి వెనుక నెక్కడబోవునో కానరాడు రిత్త కడవలుండు. అమ్మా యశోదమ్మా, మీ వాడు ఎలాగూ వస్తాడు, మా ఇంట్లో ఉండేటటువంటి పాలు పెరుగు వెన్న అంతా తినేస్తాడని మా వీధిలో ఉండే మహిళలమంతా మాట్లాడుకొని గదుల్లో ఉంచి పాలు పెరుగు వెన్నల్ని గదులకి తాళాలేసి మీ వాడు ఏ దారిలో వస్తాడో అని మేము కాపు కాస్తూ ఉంటే మాకు తెలియకుండా ఎలా వస్తాడో ఎలాగో లోపలికి వెళ్ళిపోతాడు.
వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. మీ వాడేమో ఆ ఇంటిలో పాటలు పాడతాడు, ఇంకొక ఇంటిలో ఆటలాడతాడు, ఇంకొక ఇంటిలో నవ్వుతాడు, ఇంకొక ఇంట్లో తిడతాడు, ఇంకొక ఇంట్లో వెక్కిరిస్తాడు, ఇంకొక చోట జంతువుల మాదిరి ధ్వనులు చేస్తాడు, మరొక చోట పక్షుల మాదిరి శబ్దాలు చేస్తాడు. ఇన్ని చేసి ఎట్ల మాయమవుతాడో మాయమైపోతాడు. మేము వెళ్ళి తలుపు తెరిచి చూద్దుము కదా, పాలు పెరుగు వెన్న అన్నీ ఖాళీ అయిపోయిన ఖాళీ కుండలు దర్శనమిస్తాయి. ఏమిటమ్మా ఇది? ఇలాంటి ఆగడాలైనా మీ వాడు చేయాల్సినవి? కడులచ్చిగలిగెనేనిన్ కుడుతురు కట్టుదురుగాక కొడుకుల నగుచున్ బడుగుల వాడలపై బడవిడుతురే రాకాంతలెందు విమలేందు ముఖీ. అమ్మా యశోదమ్మ, ఎంత మీ వంటి రాచకాంతలకు సంపద ఉంటే మాత్రం షడ్రసోపేతమైనటువంటి పదార్థాలను తినచ్చు, ఖరీదైన వస్త్రాలను కట్టుకోవచ్చు. కానీ ఇలా పరిహాసంగా ఎక్కడైనా తమ బిడ్డలను పేదవారి ఇండ్లపై పడి బాధించమని విడిచిపెడతారా? ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మా, పోయదమెక్కడికైనను పోయదమెక్కడికైనను మాయన్నల సురభులాన మంజుళవాణి. అమ్మా యశోదమ్మ, నీ బిడ్డ మా ఇండ్లల్లో పాలు పెరుగు ఏమాత్రం వండివ్వడం లేదు. మా అన్నల గోవుల మీద ఒట్టేసి చెబుతున్నాం, మేము ఇక్కడ బతకలేం, ఇక మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాం, ఈ రేపల్లెలో మాత్రం ఉండలేం అని. మరియు అనేక విధంబుల బాలకృష్ణుడు చేయు వినోదంబులు తమ యందు చేయు మహాప్రసాదంబులని ఎరుంగక దూరుచున్న గోపికలకు యశోద ఇట్లనియే. ఈ విధంగా చిన్ని కృష్ణుడు చేసేటటువంటి ఆ కొంటె చేష్టలన్నీ తమపై చూపే మహాప్రసాదాలు అనుగ్రహాలని గోపెమ్మలు తెలుసుకోలేక నిందాపూర్వకంగా యశోదమ్మతో చెప్తూ ఉంటే యశోదమ్మ ఆ గోపెమ్మలతో ఇలా అంటోంది. చన్ను విడిచి చనడిట్టటు ఎన్నడు బోడు పొరుగిన్ల త్రోవ, చన్ను విడిచి చనడిట్టటు ఎన్నడు పొరుగిన్ల త్రోవలెరుగడు, నేడు కన్నులు తెరవని మా ఈ చిన్న కుమారకుని రవ్వసేయందగునే.
గోపకాంతలారా, ఈ చిన్ని కృష్ణుడు చూశారా, నా ఒళ్ళోనే ఉన్నాడు. ఎప్పుడూ పాలు తాగడం తప్ప వాడు పక్కకు కూడా వెళ్ళడు. అసలు వాడికి మా ఇల్లు తప్ప ఇరుగింటికి పొరుగింటికి దారి కూడా తెలియదు. వీడు పసిగుడ్డు, ఇంకా కళ్ళు కూడా పూర్తిగా విప్పలేదు. ఇలాంటి చిన్ని బాలుణ్ణి పట్టుకొని ఇలాంటి నీలాప నిందలు మోపడం సబబా మీకు, తగునా మీకు? అన్యమెరుగడు తన ఎంత నాడుచుండు మంచివాడీతడు ఎగ్గులు మానరమ్మా రామలార త్రిలోకాభిరామలారా తల్లులారా గుణవతీమ తల్లులారా. అమ్మా గోపవనితలారా, మావాడు తనంతట తానేదో కూర్చుని ఆడుకుంటూ ఉంటాడే తప్ప అసలు ఇతర విషయాలు ఏమీ పట్టించుకోడు, ఏమీ తెలీదు వాడికి. మా వాడని నేను చెప్పడం కాదు కానీ ఇంత మంచివాడు మరొకడు ఉండడు. ఎందుకు అనవసరంగా నా బిడ్డపై నిందలు మోపుతూ రచ్చ చేస్తారు? ఇలాంటి నిందలు వేయడం అనుకోండమ్మా అని యశోద వారల నొడంబరిచి పంపి కొడుకుం కోపింపంజాలక ఉండెనిట్లు. ఆ విధంగా చిన్ని కృష్ణునిపై నిందలు మోపుతున్నటువంటి ఆ గోపెమ్మలకు సమాధానపరిచి వాళ్లను ఒప్పించి పంపింది. అంతేగాని ఆ చిన్ని కృష్ణుడిపై ఏమాత్రమూ కోపాన్ని చూపించలేదు యశోదమ్మ. ఏ తల్లైనా అంతే కదా, తమ బిడ్డల్ని కడుపులో ఉంచుకొని కాపాడతారు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి భాగాన్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.